నమస్తే, welcome to R V M C. Undi నియోజకవర్గం రఘురామకృష్ణరాజు గారు కూటమి నుంచి పోటీ చేయడంతో ఉండి నియోజకవర్గానికి ఎక్కడలేని పాపులారిటీ వచ్చింది. ఎక్కడ చూసినా ఉండి కోసమే అడుగుతున్నారు, ముఖ్యంగా రఘురామకృష్ణరాజు గారి కోసం అడుగుతూ ఉన్నారు పార్టీలకు అతీతంగా. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారికి ఆ మీడియా ప్లాట్ఫామ్, ముఖ్యంగా సోషల్ మీడియాలో పెద్ద క్రేజ్ ఉంది. మరి ఈ నేపథ్యంలో మరి మేము గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం ఉండి గురించి. ఫైనల్గా ఒక్కసారి మేము అంటే పోలింగ్ అయిన తర్వాత అక్కడ ఏం జరిగిందని ఒకసారి చూస్తే, మరి ఉండిలో కూటమి నుంచి రఘురామకృష్ణరాజు గారు పోటీలో ఉంటే ఇండిపెండెంట్గా కలవపూడి శివగారు, అంటే మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తి, ఇతను పోటీలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి వేగేసిన వెంకట గోపాలకృష్ణరాజు గారు, ఇతను ఒకప్పుడు పెద్ద లీడరే, ఇతను సీట్ ఇచ్చారు కాంగ్రెస్ వాళ్ళు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ చూసుకుంటే సివిఎల్ నరసింహరాజు గారు, ఇతను పోటీలో ఉన్నారు. ఈ విధంగా ఇక్కడ చతుర్ముఖ పోటీ నెలకొంది. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే అటు కూటమి అభ్యర్థికి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి వీళ్ళిద్దరి మధ్యనే పోటీ ఉంటుంది ప్రతి చోట కూడా. కానీ ఉండి నియోజకవర్గంలో చతుర్ముఖ పోటీ, నలుగురు మధ్య పోటీ నెలకొంది. మరి ఈ నలుగురి మధ్య పోటీలో అంచనాలు ఎవరికి అంతు చిక్కట్లేదు. అది ఎగ్జిట్ పోలు లేదు, ఇంకోటి లేదు, ఇంకోటి లేదు, అనాలిసిస్ ఏం చెప్పాలన్నా కానీ ఓటర్ నాడి అసలు పసిగట్టడం ఉండి నియోజకవర్గం చాలా ఇబ్బంది అయిపోయింది. చాలా అసలు ఏం అర్థమైన పరిస్థితి. ఎందుకంటే నాలుగు నలుగురు వ్యక్తులు, నాలుగు పార్టీలు, అటు మూడు పార్టీలు, ఒక ఇండిపెండెంట్, నలుగురు కూడా క్షత్రియ సామాజిక వర్గానికి చెందినవారు, నలుగురు కూడా ప్రజల్లో ఎంతో పేరు ప్రఖ్యాత ఉన్నవారే. ఈ నేపథ్యంలో వాటర్, ముఖ్యంగా సీ వాటర్ అనేది ఎక్కడ తేలట్లేదు. మేము దేనికో ఓటేసాంలేండి, ఏదో అయిపోయిందిలేండి ఇలాగే చెప్తున్నారు, కానీ భయపడుతున్నారు. ధైర్యంగా మేము త్రిబుల్ ఆర్కి ఓటేసాం, మేము వైసీపీకి వేసాం, మేము ఇండిపెండెంట్ కూడా ఉన్నాం, మేము ఎప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ వేసామని ఎవరు చెప్పలేకపోతున్నారు. అయితే అనేక సర్వేలు ఏం చెప్తా ఉన్నారంటే బ్లండ్గా రఘురామకృష్ణరాజు గారికి ఉన్నటువంటి ఆ పాపులారిటీని బట్టి జనరల్గా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు, రఘురామకృష్ణరాజు గారు అక్కడ ఈజీగా విన్ అయిపోతారు, ఈజీగా విన్ అయిపోతారు. నో, సర్వేలో చెప్పినంతగా, టీవీలో చెప్పినంతగా అంత పాపులారిటీ, అంత ఆ ఈజీ విన్నింగ్ అక్కడ ఉండిలో ఆయనకి లేదు. ఆయనకు ఉన్నటువంటి my plus ఏంటంటే డబ్బు ఒకటే ప్లస్, మైనస్ ఏంటంటే కింద మీద పెట్టి దగ్గరికి వచ్చాక ఏం చేసాడో తెలియదు, సీటు ఏదో గద్దొచ్చి కాగే కోడిపిల్ల పట్టుపోయినట్టు ఆ శివరాజుని కాదని చెప్పి సీటు ఇచ్చేసుకున్నాడు అని చెప్పి బాధ అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు స్పష్టంగా కనపడింది. రెండు, ఈయన గెలిస్తే నియోజకవర్గంలో అందుబాటులో ఉండడు, ఇతను ఎక్కడో హైదరాబాద్లో కూర్చుంటాడు, చిన్న పనికి పెద్ద పనికి మనం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలంటే మనకి అయ్యే పని కాదు అనే బాధ కూడా ఉంది.
అట్ the same time ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ ఉన్న క్యాండిడేట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాడని ప్లస్ కూడా ఉంది. మరి ఇందులో ప్లస్ పనిచేసిందా మైనస్ పని పనిచేసిందా అంటే మనం చెప్పలేము. ఇకపోతే ఇండిపెండెంట్ అభ్యర్థి విషయానికి వస్తే శివ శివ కూడా చాలా మంచి వ్యక్తి. ఇతనితో పోల్చుకుంటే అందుబాటులో ఉండే వ్యక్తి. గతంలో శాసనసభ్యులుగా పనిచేశారు, మంచి పేరు తెచ్చుకున్నారు. అతనికి తెలుగుదేశం పార్టీలో ఒక కేడర్ ప్రత్యేకించి అతని కోసం పనిచేసింది. అలాగని చెప్పేసి అతను విజయం సాధించేస్తాడంటే సాధించడు, కానీ త్రిబుల్ ఆర్కి సంబంధించిన ఓటు బ్యాంక్ని అతను కొల్లగొట్టుకుంటాడు. స్పష్టంగా అతనికి పడే ప్రతి ఓటు త్రిబుల్ ఆర్ ఓటే, తెలుగుదేశం పార్టీ ఓటే అతను పడతాడు. సో ఎంతవరకు చీల్చుకుంటాడని చెప్పలేం, కానీ అతని యొక్క బలం అంతా కూడా త్రిబుల్ ఆర్ యొక్క ఓటింగ్ శాతం అతని వైపు వేసుకోవడంతో అతని బలం. అట్ the same time వ్యక్తిగతంగా కూడా కాస్త కూస్తో మంచి పేరు ఉంది. సో ఇది. ఇకపోతే రే మూడోది, కొన్ని ఈవేళ తెలుగుదేశం పార్టీ రెండు విడిపోతున్నారు కాబట్టి ఓటు పూర్తిగా ఓటు విడిపోతుంది కాబట్టి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మరి ఈయన నరసింహరాజు గారు ఈజీగా విన్ సాధిస్తారంటే అది కూడా ఛాన్స్ కనపట్లేదు. అక్కడ వైఎస్ఆర్సీపీ మీద బోల్డ్ మైనస్ ఉంది. ఆల్రెడీ రాష్ట్రం అంతా ఎటువంటి నెగిటివ్స్ ఉన్నాయో అక్కడ కూడా అటువంటి నెగిటివ్స్ ఉన్నాయి. వైఎస్ఆర్సీపీలో కూడా బోల్డ్ గ్రూపులు వచ్చాయి. ఈ గ్రూపుల వల్ల కొంత ఇతను చేసింది, కొంత గ్రూప్ మళ్ళీ ఇండిపెండెంట్ పోయింది, కొంత గ్రూప్ ఏమో కూటమికి పోయింది. సో ఆ విధంగా నరసింహరాజు గారు కూడా ఛాన్స్ లేదు. ఇంకా కాంగ్రెస్ వెంకట గోపాలకృష్ణరాజు గారు, ఇతను ఏదో నామమాత్ర పోటీ, రాష్ట్రం అంతా కూడా కాంగ్రెస్ అభ్యర్థి నామమాత్ర పోటీ, కానీ ఉండిలో నామమాత్రం మీద కాస్త పోటీ కాస్త ఎక్కువ ఉన్నాయి. ఎంచేతంటే వెల్ సెటిల్డ్ మ్యాన్, ఆగర్భ శ్రీమంతుడు, త్రిబుల్ ఆర్ అంత కాకపోయినా ఎంతో కొంత డబ్బు ఉన్నవాడు, పూర్వం నుంచి పేరున్నవాడు, వీళ్ళందరూ ఇప్పుడున్న కంటెస్ట్ క్యాండిడేట్ అందరిలో కూడా సీనియర్ అతను. సో దాని విధంగా చూసుకుంటే కొంతవరకు పోటీ ఇచ్చాడు. మరి ఆ పోటీ ఇతను ఓటింగ్ అంతా కూడా వైఎస్ఆర్సీపీ ఓటింగ్ ఇతను లాక్కుంటున్నాడు. చిత్రమైన రాజకీయాలు. కూటమి అభ్యర్థి ఓటింగ్ అంతా కూడా ఇండిపెండెంట్ లాక్కుంటున్నాడు, వైఎస్ఆర్సీపీ ఓటింగ్ అంతా కూడా ఇతను లాక్కుంటున్నాడు. ఇప్పుడు ఎలా ఎక్కడ అంచనా వేస్తాం? త్రిబుల్ ఆర్ ఈజీగా గెలిచేస్తారని మనం ఎలా చెప్పగలం? డబ్బే ప్రామాణికంగా మనం చెప్పుకుంటే డబ్బు తీసుకుని ఓటు అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈ నేపథ్యంలో చతుర్ముఖ పోటీలో ఎవరు విజయం సాధిస్తారని మనం చెప్పలేం. అయితే విజయం నలుగురిలో ఎవరికి వరించినా అఫ్కోర్స్ కాంగ్రెస్ వరకు విజయం ఉండకపోవచ్చు. ఒకవేళ వైసీపీ అతను ఈ ఓట్ల బదలాయింపులో బయటపడినా, లేకపోతే తెలుగుదేశం సానుభూతి పరుడుగా శివరాజు ఆ ఇండిపెండెంట్ అతను బయటపడినా, త్రిబుల్ ఆర్ విజయం సాధించినా, మరి ఫైనల్గా జరిగింది ఏంటంటే కేవలం వెయ్యి పదిహేను వందల మెజార్టీ తప్పితే అంత మించి ఎవరికి కూడా మెజార్టీ వచ్చే పరిస్థితి ఎవరికి లేదు. రాష్ట్రం మొత్తం మీద పోల్చుకుంటే ఉండి నియోజకవర్గం ఒక్కటే ఎవరికి కూడా అంతు చిక్కని నాడిగా మారింది. Thank you.